ప్రజా ఆరోగ్యాన్ని కాటేస్తున్న క్రషింగ్. దేశవ్యాప్తంగా నిర్మాణ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. దాంతో రాతి స్టోన్ క్రషింగ్ రెయిన్బోలు పనిచేస్తున్నాయి. వాటి నుంచి వెలువడే కాలుష్యంపై శాస్త్రీయ అధ్యయనం చేపట్టడంతో వాళ్ళు క్రషింగ్ పర్యావరణానికి అవసరమో లేదో తెలియజేయాలని చెప్తున్నమాట. దేశవ్యాప్తంగా సుమారు 50,000 వరకు రాతి క్రషింగ్ యూనిట్లైన అంచనా. దేశవ్యాప్తంగా సుమారు 50,000 వరకు రాతి క్రషింగ్ యూనిట్లు ఉన్నాయని అంచనా. 5 లక్షల మంది అసంఘటిత కార్మికులు వాటిలో పనిచేస్తున్నారు. క్రషింగ్ నుంచి వెలువడే రాతి ధూళి పరిసర ప్రాంతాల వాయుజల కాలుష్యానికి కారణమవుతుంది. వాటి వల్ల సహజ వనరులు, వృక్ష సంపద, వ్యవసాయం నాశనం అవుతున్నాయి. రాతి పరిశ్రమ పర్యావరణ పరిరక్షణ, కార్మికుల భద్రత పూర్తి నిర్లక్ష్యానికి గురవుతుందన్నమాట. పశ్చిమ బెంగాల్, ఢిల్లీ, ఒరిస్సా, తమిళనాడు రాష్ట్రాల పర్యావరణవేత్తలు రాతి క్రషింగ్పై జరిపిన పలు అధ్యయనాలు కఠోర వాస్తవాలు వెలుగులోకి వచ్చిందన్నమాట. నదీ తీరాల క్రషింగ్ వల్ల కాలుష్యం తీవ్ర స్థాయిలో ఉంటుందన్నమాట. పరిహార ప్రాంతాల్లో తాగునీటి వనరులు, వ్యవసాయం దారుణంగా దెబ్బతింటున్నాయి క్రషింగ్ పరిసర ప్రాంతాల్లో. దేశవ్యాప్తంగా ఈ పరిశ్రమల విషయంలో పర్యావరణ చట్టాల అమలు అంతంత మాత్రంగా ఉంటుందన్నమాట. అలాగే పశ్చిమ బెంగాల్లో కూడా బాగా క్రషింగ్ జరుగుతుంది. అస్సాంలోని బిజ్నీ నుంచి పశ్చిమ బెంగాల్ సరిహద్దు వరకు, కచ్గాం వరకు జాతీయ రహదారిలో కూడా రాయడాక నది నుంచి రాళ్ళని పగలగొట్టి క్రషింగ్ చేపట్టారు. ఈ విధంగా క్రషింగ్ నదుల్లో ఉన్న రాయిని కూడాను రాయడాక నది నుంచి కూడా పశ్చిమ బెంగాల్ రాళ్ళను వెలికి తీసి క్రషింగ్ చేశారు. అలాగే బస్తాల రాక్ వెలికి తీసి మార్కెటింగ్ చేసే బాధ్యత బౌల్జాస్ కంపెనీలు తీసి ఆ రాతులను కూడా క్రషింగ్లో వాడేస్తున్నారు అనమాట. చెన్నై శివార్లోని పమ్మల్లో రాతి క్రషింగ్ యూనిట్లు సముదాయం ఉందన్నమాట. అక్కడ పరిసర ప్రాంతాల్లో అధిక ధూళి సాంద్రత యూనిట్లే కారణం అనమాట. స్టోన్ క్రషింగ్ వల్ల 36% మంది కార్మికులు కళ్ళు మంట, ఉబ్బసం, ఛాతీ నొప్పి, క్షయ వంటి వ్యాధులు కూడా వస్తున్నాయి. వాయు కాలుష్యంగా భారత్లో ఏటా 24 లక్షల మంది శ్వాస గుండె సంబంధిత సమస్యల వల్ల గురవుతున్నారు. ముఖ్యంగా చాలామంది శ్వాస సంబంధ సమస్యలు, చర్మ వ్యాధుల బారిన పడుతుందన్నమాట. వైద్య నిపుణులు కూడా రాతి క్రషింగ్ ప్రాంతాల వాయు కాలుష్య స్థాయిలు అధికంగా ఉండడంతో తీవ్ర ఆందోళన కలుగుతుంది. క్రషర్లో పనిచేసే కార్మికులు మాస్కులు అందించాలని, ధూళిని కట్టడి చేసేందుకు నీటి చిలుకలు పురుపు, ఎన్క్లోజర్ ఏర్పాటు వంటి చర్యలు చేపట్ట పర్యావరణం చేపడుతున్న దేశంలో 90% పైగా క్రషర్లు వాటి కాలుష్య నియంత్రణ చర్యలు పాటించట్లేదు. స్టోన్ క్రషర్లు కాలుష్య కట్టడికి పట్టిన చర్యలు ఎంత చెప్పినా జనవాసాలు, అటవీ ప్రాంతం, నది తీరాలు ఎంత చెప్పినా సరే వాళ్ళు పట్టించుకోవట్లేదు అనమాట. గాలి సూక్ష్మ ధూళి కణాలు PM 2.5 సాంద్రత ఘనమీటర్కు ఉండాలి, 5 మైక్రోగ్రాములు మించకూడదు. కానీ రాతి క్రషర్లు ఉండే రాతి ప్రాంతాల్లో ఇవి అంతకు ఎన్నో రేట్లు అధికంగా ఉంటాయన్నమాట. అందుకని దీని పరిసర ప్రాంత ప్రజలు అనేక అనేక సమస్యలతో బాధపడుతున్నారు, క్రషింగ్ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.